అందరికీ నమస్కారం. వైసీపీ పార్టీ రేపు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతుందనే విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి మేము సిద్ధమని చెప్పి బస్సు యాత్ర ప్రారంభించాడో, బస్సు యాత్ర తుస్సు యాత్రగా మారిపోయింది. నాకు తెలిసి బస్సు యాత్రకి వీళ్ళు ఖర్చు పెడుతున్నటువంటి డబ్బు చూస్తే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. వేలాదిగా బస్సులు పెడుతున్నారు. వచ్చిన వాళ్ళకి డబ్బులు, మందు, బిర్యానీలు ఇస్తున్నారు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా సరే ప్రజలు సభలకి రాకపోవడం ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అందులో భాగంగా నిన్న అమరావతి ప్రాంతంలో బస్సు యాత్ర జరిగింది. మూడు వేల ఐదు వందల బస్సులు పెట్టారు. ప్రతి ఒక్కరికి డబ్బు, మద్యం, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చినా సరే అమరావతి ఏరియాలో జరిగినటువంటి బస్సు యాత్ర టోటల్గా ఫెయిల్ అయింది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి బెంబేలెత్తిపోయి ఏంటి పార్టీ పరిస్థితి ఇంత దారుణంగా తయారయ్యిందని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపాడు. ఆ డ్రామే నిన్న రాళ్లతో కొట్టారు, దాడి చేశారని చెప్పి డ్రామా ఆడారు. ఎంత పెద్ద డ్రామా అంటే, ఎంత పెద్ద నటుడంటే, రాయి తగిలిందని చెప్పి జస్ట్ కాటన్తో క్లీన్ చేసుకొని బస్సు యాత్ర ప్రారంభించాడు. రెండు మూడు గంటల తర్వాత ఇంటికి చేరి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చూపించుకున్నాడు. ఒకవేళ రాయి తగిలి గాయం పెద్దదైతే ముఖ్యమంత్రి వెంటనే హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వాలి. మొత్తం ఒక ప్లాన్ ప్రకారం నిన్న ఎపిసోడ్ అంతా జరిగింది. దాడి జరిగిందని చెప్పి ప్రచారం జరిగినటువంటి ఒక్క నిమిషంకే క్యాట్ బాల్తో కొట్టేశారని చెప్పి బ్లూ మీడియా మొత్తం ప్రచారం చేసింది.
దాడి జరిగిన పది నిమిషాలకే ప్రతి ఒక్కడి చేతిలో ఒక ప్లే కార్డు పట్టుకొని ఇది చంద్రబాబు నాయుడు చేయించాడని చెప్పి ధర్నాలు, రాస్తారోకాలు చేశారు. నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి, ఈ ప్రభుత్వం ఎవరిది? నీ పర్యటనలో మూడు గంటలు పవర్ కట్ అయింది. పవర్ కట్ మూడు గంటలు అయ్యేటప్పుడు ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఎందుకు చేసుకోలేదు? పోలీసులు రోప్ పార్టీ ఏమైంది? ఇంతమంది సెక్యూరిటీ ఉంటే, ఇంత పెద్ద ఎపిసోడ్ జరిగితే క్యాట్ బాల్తో కొట్టారని చెప్పి మీరు చెప్తుంటే వీళ్ళందరూ ఎందుకు అక్కడ కొట్టేవాడిని పట్టుకోలేకపోయారని చెప్పి నేను అడుగుతున్నాను. ఇది ఒక డ్రామా. ఎన్నికల్లో వైసీపీ పార్టీ లేచిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో గెలిచే ప్రశ్నే లేదు. ఎన్డీఏ భాగస్వామ్యానికి నూట అరవై స్థానాలు వస్తాయని చెప్పి ప్రతి ఒక్క సర్వే కూడా చెప్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు ఆడినటువంటి డ్రామా మళ్ళీ ఇప్పుడు సక్సెస్ అవుతుందని చెప్పి ప్లాన్ వేసుకొని ఆ రోజు కూడా మీరు చూశారు, బాబాయిని గొడ్డలతో చంపి చంద్రబాబు నాయుడు మీద పెట్టి సానుభూతి పొందాడు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడి కత్తితో పొడిపించుకొని ఆ రోజు సానుభూతి పొందాడు. ఈరోజు మళ్ళీ ఏదో ప్రతిపక్షం వాళ్ళు నాకు హత్యా ప్రయత్నం, సాక్షి పేపర్ చూస్తే సిగ్గేస్తుంది. అది పేపరా? అసలు పాత్రికేయ ఏమాత్రమైనా సరే జ్ఞానం ఉన్న వాళ్ళు ఎలాగైనా రాస్తారా? దాని మీదంట హత్యా ప్రయత్నం అంట. కొంతమంది కుక్కలు చంద్రబాబు నాయుడు స్పందించడం లేట్ అయ్యిందని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖండించడం ఆలస్యమైందని చెప్పి కొన్ని కుక్కలు మొరుగుతున్నారు. ఈ సంఘటన జరిగినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నుంచి హైదరాబాద్ ఫ్లైట్లో ఉన్నారు. పోలీసులు వైఫల్యం ఇది. పోలీసులు ఒకవేళ ఇది జరిగి ఉంటే ఎందుకు పట్టుకోలేదు, ఎవరి వల్ల జరిగింది అని చెప్పి పోలీసులు, నీ పోలీసులు, కరెంటు పోయిందంటే నీ ఏఈలు, నీ ఎస్సీలు, నీ డిఈలు, నీ ఇంటెలిజెన్స్ మొత్తం టోటల్గా నువ్వు నీ చేతిలో పెట్టుకొని సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు మీద, ప్రతిపక్షాల మీద నువ్వు దాడి చేస్తావు. నేను అడుగుతున్నాను, ఏం జగన్మోహన్ రెడ్డి, మేము ప్రజాస్వామ్య వాదులం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని నమ్మాం కాబట్టి నీ మీద దాడి జరిగినా జరగకపోయినా ఖండించాం మేము.
ఏం చంద్రబాబు నాయుడు మీద ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు మీరు దాడి చేశారు? చెప్పులు ఇసిరారు, రాళ్లతో కొట్టారు. ఆ రోజు ఏమంటారు? భావ స్వేచ్ఛ ప్రకటన, ఎవరైనా ఇసురుకోవచ్చు అని చెప్పి డీజీపీ మాట్లాడాడు. ఒక్కరోజే నువ్వు ఖండించావా? సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారు ఖండించలేదని చెప్పి మాట్లాడడానికి? ఇది ప్రజలు అసహించుకుంటున్నారు. ఈరోజు తెల్లవారి సోషల్ మీడియా చూస్తే అసహించుకుంటున్నారు. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా జరిగింది. నీ ఇంటిలోనున్నటువంటి సోషల్ మీడియా పేరు ఏది ఉంది, సుధీర్ రెడ్డి సమ్
భార్గవ్.
భార్గవ్
బా.
సమ్
సజ్జల భార్గవ్ రెడ్డి.
ఆయన నాలుగు రోజుల ముందు, ఆ పేరు కూడా నేను చెప్తాను తర్వాత, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా చూస్తున్నటువంటి వ్యక్తి గతంలో జడ్జిల మీద కూడా తప్పుడు కామెంట్లు చేసి జైలుకెళ్ళి జైలు శిక్ష అనుభవించి వచ్చినటువంటి వ్యక్తి నాలుగు రోజుల ముందు ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. నాలుగు రోజుల్లో ఒక సంచలనాత్మకమైనటువంటి విషయం జరుగుతుంది, దీనివల్ల రేపు ఎలక్షన్లో చాలా మార్పులు రాబోతున్నాయని చెప్పి నాలుగు రోజుల ముందు నీ ఇంటిలో ఉన్న మనిషి ఎక్స్లో పోస్ట్ పెట్టి అదే నాలుగు రోజుల తర్వాత ఈ రకమైనటువంటి డ్రామా వచ్చిందంటే ఇది కేవలం నువ్వు వాడుతున్నటువంటి నాటకం అని చెప్పి సందర్భంగా తెలియచేస్తున్నాను. ఎలక్షన్ కమిషన్కి నేను కోరుతున్నాను, ఇమీడియట్గా ఈ కేసుని సిబిఐకి మీరు అప్పచెప్పాలి, ఈ డ్రామాకి తెర దించాలి, వాళ్ళలోను వాళ్ళే చేసుకుని ఎలక్షన్లలో లబ్ధి పొందాలని, సింపతి పొందాలని ప్రయత్నం గురించే ఈరోజు ఈ నాటకం ఆడుతున్నాడని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ప్రజలు కూడా కనీసం వాళ్ళ కార్యకర్తలు కూడా ఎందుకు ఇంత డ్రామా అని చెప్పి అనుకుంటున్నారు, ఎందుకు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడని చెప్పి వాళ్ళు కూడా అసహించుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఒక పెద్ద డ్రామా. ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్గా ఇన్వాల్వ్ అవ్వాలి. ఎవరైతే బాధ్యులైనటువంటి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో, ఈరోజు విజయవాడ సిపి కాంతిరాణా టాటా కానీ, ఈరోజు డీజీపీ కానీ, ఇంటెలిజెన్స్ డీసీ కానీ, వీళ్ళందరూ బాధ్యులు, నీ మనుషులు. ఆ రోజైతే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి కోడికత్తి మా మీద పెట్టావు. ఈరోజు నీ మనుషులు, నీ సమక్షంలో, నీ చుట్టూ వలయం. కరెంట్ ఆరిపోతే ఆల్టర్నేటివ్ ఏం చేశారు? ముఖ్యమంత్రి ఎక్కడైనా సరే పర్యటన చేసి కరెంట్ ఆరిపోతే బుల్లెట్ ప్రూఫ్ అన్నీ తీసి వాళ్ళకి రక్షిస్తారు, అవసరం ఉంటే కారు ఎక్కిస్తారు. కానీ అది ఏమీ లేకుండా వీళ్ళు ప్రణాళికబద్ధంగా ఇచ్చేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజలకి అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నాను.